తెనాలికి 9 మంది సినిమా దర్శకులు, ముంబైకి చెందిన ఇద్దరు హీరోయిన్లు వస్తున్నారు. మే 4వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు సుల్తానాబాద్లోని రత్న ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో సినిమా దర్శకుల దినోత్సవ సంబరంలో పాల్గొంటున్నారు. అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. నిర్వాహకులు దిలీప్ రాజా, సినీ దర్శకుడు, మా ఏపీ వ్యవస్థాపకులు అండ్ ఆహ్వాన committee.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Tenali 22వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ సతీమణి నాదెండ్ల మనోహరం, గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సోదరి రాజ్యలక్ష్మిలు. ఈ సందర్భంగా వార్డులోని జనసేన నాయకులు జాకీర్, ఆయన మిత్రబృందం పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తొలుత మనోహరం, రాజ్యలక్ష్మిలను పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి ఓటు అభ్యర్థించారు. ప్రతి ఇంటికి పాంప్లెట్ అందించి అందులో ఉన్న మనోహర్ చిత్రపటాన్ని చూపిస్తూ ఆయన గుర్తు గ్లాస్ అని, అదేవిధంగా చంద్రశేఖర్ గుర్తు సైకిల్ అంటూ వివరించి చెప్పారు. పెద్ద సంఖ్యలో జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండె పోటు. కనికట్టే చేసిండు జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలరా త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు.
పట్టణ అభివృద్ధిలో 2004 నుంచి కూడా ఆయన అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఎంత అభివృద్ధి చేశారో ఈ ప్రాంతంలో ప్రజలందరూ ఆ యొక్క గత స్మృతుల్ని గుర్తు చేసుకొని మళ్ళీ ఈరోజు నాదెండ్ల మనోహర్ గారే మన పట్టణానికి కావాలి, ఆయన చేసిన అభివృద్ధే మనకి ఇంకా గుర్తుంది, ఇంకా మన పట్టణం ముందుకెళ్లాలంటే నాదెండ్ల మనోహర్ గారిని, చంద్రశేఖర్ గారిని గెలిపించుకోవడం చాలా అవసరమని ప్రజలు భావించి ఈరోజు ఎన్నికల ప్రచారంలో మనోహర్ గారు ఎక్కడికి వెళ్తున్నా కూడా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఆయన గెలుపు తథ్యం, మెజార్టీ లెక్క, గెలుపు పక్క. మరి జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే మూడు ముక్కలాట ఆడేసి రాజధాని లేకుండా మనల్ని అనాథ చేసేసాడు, అనాథలను చేసేసాడు. సిగ్గుతో తలదించుకున్నాము. ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా మీ రాజధాని ఎక్కడంటే చెప్పుకోలేని పరిస్థితి. మరి ఇట్లాంటి ఎన్నో దారుణాలు ఆయన గెలిచి ప్రమాణ స్వీకారం చేయడంతోనే పరిపాలన అనేది హింసతోనే మొదలుపెట్టాడు. హింసతోనే మొదలుపెట్టి ఈ రోజు కూడా అదే హింసా మార్గంలో అతను నడవటం, అతని యొక్క పరిపాలన చూసి ప్రజలు విసిగిపోయి ఈ యొక్క ఉమ్మడి కూటమిని ప్రజలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలు భావించి ఈ కూటమిని ముందుకు తీసుకెళ్లి వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఘన విజయం చేకూరుస్తారని చెప్పి మాకు అర్థమైపోతుంది. గెలుపు అయితే పక్క, మెజార్టీయే మాకు లెక్క.